నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Congress పార్టీలో మంత్రి పదవులకు సంబంధించినటువంటి చర్చ పెద్ద ఎత్తున నడుస్తున్నది. సో మీకంటే మీకు, మాకంటే మాకనేటటువంటి ఒక మంత్రి పదవికి సంబంధించినటువంటి టాపిక్ కీలకంగా మారినటువంటి పరిస్థితి ఇప్పటి నుండి కాదు, గతంలోకి వెళ్ళి దాదాపు డిసెంబర్ నుండి స్టార్ట్ అయింది. కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా ఇంకేమైంది మంత్రి పదవులు, ఇంకేమైంది మంత్రి పదవులు, ఎవరికి ఇవ్వబోతున్నారు, ఇంకెన్ని రోజులు పడుతుంది? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పీసీసీగా ఉన్నాడు, ఆయన దగ్గరనే మంత్రి పదవులు ఉన్నాయి, అన్ని హోదాలు ఆయన దగ్గరనే ఉన్నాయి, అన్ని పదవులు ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు. ఇంకా పదవులు ఎప్పుడు ఇస్తాడు, ఇంకా పదవులు ఇండివిజువల్ ఎప్పుడు ఎవరెవరికి వస్తాయి అనేటటువంటి ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ కూడా నడిచింది. ఎందుకంటే ఇప్పుడు విద్యాశాఖకు సంబంధించినటువంటి విషయంలో గవర్నమెంట్ స్కూల్లో జరుగుతున్నటువంటి దారుణాలు, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు పడుతున్నటువంటి బాధ, తిండి లేదు, తికానా లేదు, ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలామంది. బడ్జెట్ లేక వాళ్ళ గొడ్డుకారం పెడతా ఉన్నారు, సరైనటువంటి సౌకర్యాలు లేవు, కూర్చోనికి బెంచులు లేవు, తాగడానికి నీళ్లు లేవు, తినడానికి సరైనటువంటి ఫుడ్ లేదు, చదువుకోనికి పుస్తకాలు లేవు, చాక్పీసులు లేవట బోర్డుల మీద రాయడానికి. ఇలాంటి దారుణమైనటువంటి సన్నివేశాలు కూడా దాదాపు 119 నియోజకవర్గాలలో ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కొన్ని అంశాలు తెరపైకి వస్తున్నాయి. మొన్న పెద్ద ఎత్తున ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో తెరపైకి వచ్చింది, చర్చాంశకంగా మారింది. ఒక అమ్మాయి మాట్లాడింది, మీరు మాకేమో బోర్ నీళ్లు పెడతారు, ఇప్పుడు అధికారులకు వచ్చుడుతోటే మీరు ఎందుకు ఫిల్టర్ నీళ్ళు తెస్తా ఉన్నారు, మీకు బడ్జెట్ లేదమ్మా అని చెప్పి ఒక మేడం వచ్చి చెప్తే ఉన్నత అధికారి మాకు బడ్జెట్ ఎందుకు ఇయ్యరు మేడం, మాకు ఎందుకు రాదు బడ్జెట్, మా అమ్మా నాన్న మీకు డబ్బులు కడతలేరా, పన్నులు ఇస్తలేరా అని చెప్పి ఒక అమ్మాయి ఎక్స్ట్రాడనరీ మాట్లాడింది. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. అయితే విద్యాశాఖకు సంబంధించినటువంటి మంత్రి లేరు. ఒకవేళ విద్యాశాఖ గురించి ఏ మంత్రితో నన్ను డిస్కస్ చేద్దామంటే అది ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది, ముఖ్యమంత్రితో డైరెక్ట్ డిస్కస్ చేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు కదా. ఇక హోంశాఖకి సంబంధించినటువంటి విషయంలో పోలీసుల సమస్యలు కానివ్వండి, ల్యాండ్ ఆర్డర్కి సంబంధించిన సమస్యలు కానివ్వండి, పోలీసుల కొంతమంది ఓవర్ యాక్షన్ తట్టుకోలేక ఎవరికైనా మంత్రికి ఫిర్యాదు చేద్దాం, మంత్రికి కంప్లైంట్ ఇద్దామంటే హోంశాఖ మంత్రి కూడా లేరు. ఆ హోంశాఖ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నాయి. ఇవి రెండు శాఖలు తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి శాఖలు, ప్రమాదకరమైన శాఖలు కూడా. ఇవి రెండిట్లో రిస్కులు ఉంటాయి. ఈ శాఖలో విద్యాశాఖలో రిస్క్ ఉంటుంది, హోంశాఖలో కూడా చాలా రిస్క్తో కూడినటువంటి పని. ఈ రెండు శాఖలు అత్యంత ప్రమాదకరం కూడా. ఈ రెండు అంశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా పట్టిదిట్టంగా చాలా కీలకమైనటువంటి శాఖలు ఇవి రెండు. సో ఈ రెండు శాఖలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది నేతల వాళ్ళ ఆరోపణలు, వాళ్ళు చేస్తున్నటువంటి అంశాలు ఏంటంటే అన్ని పదవులు వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు. కేవలం ఒక్కొక్కరు ఎవరో రేవంత్ రెడ్డికి దగ్గర ఉన్న వాళ్ళు, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, రేవంత్ రెడ్డికి క్లోజ్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే మంత్రి పదవులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. మిగతా వాళ్ళకి మంత్రి పదవులు ఎందుకు ఇస్తలేరు? సీనియర్ సీనియర్ లీడర్లు అని చెప్పినారు. ఓన్లీ ఖమ్మంకి సంబంధించిన జిల్లాలోనే ముగ్గురికి ఇచ్చారు మంత్రి పదవులు ఒకటే జిల్లాలో. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత భట్టి విక్రమార్క, తర్వాత ఎవరైతే తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారో వీళ్ళు ముగ్గురికి ఇచ్చే ప్రయత్నం చేశారు. నల్గొండ జిల్లాలో ఇద్దరికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఒక్కొక్క జిల్లాలో ఇద్దరు ముగ్గురికి ఇస్తా ఉంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? మంత్రులు ఉంటే జిల్లాకు ఒక మంత్రి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఎందుకు మీరు జిల్లాకు ఒక మంత్రిని ఇయ్యలేకపోయారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. ఇదే నేపథ్యంలో మంత్రి పదవులకు సంబంధించినటువంటి విస్తరణ గురించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోబోతున్నాడట. సో ఎవరెవరు మంత్రి పదవులు ఇస్తే బాగుంటుంది, ఎవరెవరికి కీలకమైనటువంటి శాఖలు కేటాయిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చినారు. సో విద్యాశాఖకి సంబంధించిన విషయంలో కోదండరాం పేరుందనేటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఆయనకు నామినేటెడ్ పదవి కూడా ఇచ్చినారు, ఎమ్మెల్సీకి సంబంధించిన పదవి. ఆయన పేరు కూడా మంత్రికి సంబంధించిన లిస్టులో ఉందట. కోదండరాంతో పాటు తీన్మార్ మల్లన్నకి సంబంధించినటువంటి పేరు కూడా ఆ మంత్రి లిస్టులో ఉందట. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఆయన 2018 నుండి 2023 వరకు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు దేనికి భయపడకుండా గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. 100 రోజులు జైలుకు పోయిండు. 70 నుండి 80 కేసులు అక్రమంగా తనపైన బనాయిస్తే అన్నింటినీ కూడా తట్టుకుంటూ దాటుకుంటూ ముందుకొచ్చిండు. ఆయన పైన భౌతిక దాడులు కూడా 2-3 సార్లు జరిగినాయి. అనేక మార్లు పోలీస్ స్టేషన్ పోవడం, సంతకాలు పెట్టడం, మానసికంగా వేధించిర్రు, ఇబ్బందులు కూడా పెట్టిర్రు. అన్నింటినీ భరించుకుంటూ ముందుకొచ్చిండు. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలంగాణలో ట్రెండింగ్లో ఉంది. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేసీఆర్ని ఖతం చేయొచ్చు అనేటటువంటి ఆలోచనతో, సో ఏదో ఒక పార్టీ మార్పు రావాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో మార్పు రావాలంటే ఏదైనా ఒక పార్టీ గెలవాలనేటటువంటి ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీ ఓటమి కోసం తీన్మార్ మల్లన్న గతంలో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అంటే మల్లన్నకు కాంగ్రెస్ పార్టీలో అనేది కొత్తతనమేం కాదు, ఆయన గతంలోనే కాంగ్రెస్ పార్టీలో ఉంటుండే. గతంలోనే కాంగ్రెస్ పార్టీ నుండి ఒక దగ్గర నుండి పోటీ చేసిండు, ఎమ్మెల్సీయో ఎమ్మెల్యేగానో పోటీ చేసిండు. తర్వాత ఆయన పార్టీకి రాజీనామా చేసి ఇంకో పార్టీకి వెళ్ళడము, గతంలో భారతీయ జనతా పార్టీ కూడా పోయిండు, అది నచ్చలేదు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తీన్మార్ మల్లన్న ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో తను నెగ్గినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాం. తను గెలిచి ఆల్రెడీ గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాడు. ఒక బీసీ నినాదాన్ని కూడా తీన్మార్ మల్లన్న తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. బీసీలకు సంబంధించినటువంటి కులగణనకు సంబంధించిన అంశం కానివ్వండి, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లకు సంబంధించిన అంశంలో తీన్మార్ మల్లన్న గట్టిగా పోరాటం చేస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ మనం చూసినాం. అలాగే మల్లన్న మార్నింగ్ న్యూస్ లో కూడా కొనసాగుతా ఉన్నాడు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా క్వశ్చన్ చేస్తున్న ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. ఇంకా ఎన్ని రోజులు మంత్రులు రెడ్డీలు వెలమలే ఉంటారు, ఎందుకు బీసీలకు, ఎస్టీలకు, ఎస్సీలకు ఎందుకు మీరు పదవులు కేటాయించట్లేదంటూ కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఒక బీసీ నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చిండు తీన్మార్ మల్లన్న. సో బీసీలకు న్యాయం జరగడానికి బీసీలకు సంబంధించినటువంటి అంశంలో మున్నూరు కాపు సామాజిక వర్గం నుండి ఆల్రెడీ ఒక మంత్రి ఉండగానే మళ్ళీ తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే మల్లన్న గతంలో నుండే అనే బీసీ నినాదాన్ని తెరపైకి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మల్లన్న పేరు అదే మంత్రి పదవికి సంబంధించిన లిస్టులో ఉందనే చర్చ కూడా వినబడుతున్నది. సో తీన్మార్ మల్లన్న ఖమ్మం, నల్గొండ, వరంగల్కి సంబంధించిన ఎమ్మెల్సీ కాబట్టి ఒక ఎమ్మెల్సీని కూడా క్యాబినెట్లోకి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతుంది, పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్నది. సో మల్లన్న కూడా గతంలో ఆయన మంత్రి పదవుల కోసం, అంటే I mean మంత్రి పదవి కోసం ట్రై చేసిండు, కొంత మంత్రి పదవి ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత వినబడినటువంటి అంశం. అయినప్పటికీ కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు మాత్రం తీన్మార్ మల్లన్నను కూడా క్యాబినెట్ లోకి తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురాబోతున్నారనే చర్చ కూడా వినబడుతున్నది. సో ఇప్పుడు మల్లన్నకి ఈ 6 మంత్రి పదవులు ఏదైతున్నాయో 6 మంత్రి పదవిలో ఏదో ఒక మంత్రి పదవి కట్టబెట్టేటటువంటి అవకాశం ఉందనే చర్చ వినబడుతున్నది. ఇంకో అంశం ఏంటంటే ఇప్పుడు మల్లన్న ఎమ్మెల్సీ మాత్రమే ఉన్నాడు. రేపటి రోజు తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి ఇస్తే ఆయన పూర్తి స్థాయి కాంగ్రెస్ కి సంబంధించిన మంత్రి, ప్లస్ ఆయన చాలా బిజీ షెడ్యూల్లో ఉంటాడు. ఆయన మార్నింగ్ న్యూస్ పోవడానికి కూడా ఆయనకు షెడ్యూల్ లేకుండా ఉంటుంది మంత్రి పదవి ఇస్తే. సో మార్నింగ్ న్యూస్లో కూడా మాట్లాడలేడు, ఎందుకంటే తను క్యాబినెట్లో ఉంటాడు, తర్వాత ఆయన మంత్రి కాబట్టి ఆయనకు ఒక కీలకమైనటువంటి హోదా ఉంటుంది, ఒక పోస్ట్ ఉంటుంది, ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక వ్యవహారం ఉంటుంది. కాబట్టి తను మాట్లాడలేడు గట్టిగా. సో కాంగ్రెస్ పార్టీలోనే కాన్స్టెంట్గా ఉంటాడు, కాంగ్రెస్లోనే కీలకమైనటువంటి వ్యవహారాలన్నీ చూసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తీన్మార్ మల్లన్నకు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో తెలుసు. ఎందుకంటే తను క్యూ న్యూస్లో తను వార్త చదువుతున్నప్పటికీ కూడా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మల్లన్న ఆఫీస్కి దాదాపు వందలాది మంది జనాలు వస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మల్లన్నకు సంబంధించిన ఆఫీస్కి వందలాది మంది ప్రజలు వస్తున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. సో ఇదే నేపథ్యంలో మల్లన్న కనుక మంత్రి పదవి ఇస్తే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక మంచి పేరు వస్తుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత నడుస్తున్న చర్చ. సో ఆయన కూడా చాలా చిన్న స్థాయి నుండి వచ్చిండు. సో కీలకమైనటువంటి స్టెప్స్ ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిండు. మనం కూడా ఒక జర్నలిస్ట్ నుండి రాజకీయ ప్రస్థానం, ఒక జర్నలిస్ట్కి మంత్రి పదవి ఇచ్చినామనేటటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారు. ప్లస్ ఆయన ఒక బీసీ, సో బీసీకి న్యాయం చేస్తున్నాం అనేటటువంటి కోణంలో కాంగ్రెస్ సర్కార్ ముందుకొచ్చే అవకాశం కనబడుతున్నది. ఓవైపు పొన్నం ప్రభాకర్ ఉన్నా కూడా పొన్నం ప్రభాకర్తో పాటు కొండా సురేఖ, కొండా సురేఖ తర్వాత తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి పేరు తెరపైకి వస్తున్నది బీసీలకు సంబంధించినటువంటి మంత్రి పదవుల అంశంలో. అలాగే ఈ పదవితో పాటు ఇక్కడ పిసిసి పదవి ఉన్నటువంటి ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడో, మహేష్ కుమార్ గౌడ్కి కూడా తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి ఇవ్వడం అనేది ఒక మంచి అంశం లెక్కనే భావిస్తున్నారనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి తీన్మార్ మల్లన్న కూడా ఒక మెయిన్ రోల్ పాత్ర పోషించిండు. ఆయనకి ఇన్ఛార్జ్గా ఇచ్చినారు. ఏది క్యాంపెయినర్కి సంబంధించినటువంటి విషయంలో ఎన్నికల సందర్భంలో తను దాదాపు 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో తీన్మార్ మల్లన్న తిరిగినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. భారీ బహిరంగ సభలకు అటెండ్ అయ్యిండు, మీటింగ్లకు అటెండ్ అయ్యిండు, అనేకమైనటువంటి కీలక పాత్ర పోషించింది. కాబట్టి సో ఆయన మంత్రి పదవికి సంబంధించినటువంటి లిస్టులో ఉంది. కాంగ్రెస్ అధిష్టానం కూడా గతంలోనే కాంగ్రెస్ అధిష్టానం తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి విషయంలో మాట్లాడిననేటటువంటి ఒక చర్చ కూడా వినపడ్డది. సో మల్లన్నకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చేటటువంటి విషయంలో కూడా కాంగ్రెస్ అధిష్టానం పకడ్బందీ చర్యలు తీసుకున్నారు. I mean పకడ్బందీ నిర్ణయం తీసుకున్నారట. మల్లన్నకి ఇస్తే బాగానే ఉంటుంది, ఇచ్చేయండి, గతంలోనే ఆయన గెలుపు అంచుల్లోకి వచ్చి ఓడిపోయింది, ఈసారి ఇస్తే కాంగ్రెస్ ఖచ్చితంగా సీట్లు కొట్టుకుంటుంది, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి చాలా క్లియర్గా మల్లన్నకు ఆ సీట్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. సో ఈసారి కూడా తీన్మార్ మల్లన్నను మంత్రి క్యాబినెట్కి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా వినబడుతున్నటువంటి అంశం. సో మొత్తానికి తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి రాబోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. తీన్మార్ మల్లన్నతో పాటు ఇంకా చాలా మంది పేర్లు సంబంధించినటువంటి లిస్టులో ఉందట. సో ఆ లిస్ట్ని తీసుకొని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోబోతా ఉన్నాడు. ఢిల్లీ అధిష్టానం డిసిషన్స్ ఫైనల్ చేసేటటువంటి అవకాశం కనబడతా ఉంది. ఆ ఫైనల్ డిసిషన్ లో తీన్మార్ మల్లన్న పేరు కూడా ఉండొచ్చు అనే చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి చేతిలో మంత్రి పదవులకు సంబంధించి కార్పొరేషన్ సంబంధించినటువంటి పదవుల విషయాలన్నీ కూడా పెట్టినారు, మీరే డిసిషన్ తీసుకోమని చెప్పి. కానీ ఒక్కొక్కరికి మంత్రి పదవి అంటే ఇంకొకరు ఫీల్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది, ఇంకొకరు అలిగిపోయేటటువంటి సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. కాబట్టి సెకండ్ ఒపీనియన్ అధిష్టానమే తీసుకుంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. కాబట్టి ఎవరెవరికి మంత్రి పదవులు ఇస్తే బాగుంటుంది, అడ్మినిస్ట్రేషన్ ఎవరెవరు బాగా చూసుకుంటారు, ఎవరెవరికి ఈ అడ్మినిస్ట్రేషన్ పైన అవగాహన ఉందో, ఇవన్నీ అంశాలు వెలుగులోకి తీసుకొచ్చి కొన్ని పేర్లని కూడా రాసుకునే ప్రయత్నం చేస్తారట. వీళ్ళకి ఇస్తే బాగుంటుంది, వీళ్ళకి ఇస్తే బాగుంటుంది, వీళ్ళకి ఇస్తే ఓ మంచి అంశం ఉంటుంది అనేటటువంటి ఒపీనియన్తో అన్ని లిస్టు తయారు చేసుకుని ఢిల్లీకి పోబోతా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో అధిష్టానం కొంతమంది కీలక నేతల పేర్లు కూడా ఫైనల్ చేస్తున్న చర్చ వినబడుతున్నది. ఎందుకంటే గతంలో తీన్మార్ మల్లన్నకు భువనగిరి నుండి ఎంపీ టికెట్ ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన కూడా అధిష్టానం చేసిందట. కానీ మల్లన్న మాత్రం నో నో, నాకు ఎమ్మెల్సీ అయితేనే బాగుంటుంది, గతంలోనే నేను ఎమ్మెల్సీగా పోటీ చేసిన, ప్రజలకు నేను తెలుసు, ఎమ్మెల్సీగానే మళ్ళీ నేను బరిలో దిగుతా, నాకు టికెట్ ఇవ్వండి అంటూ కూడా మల్లన్న అడిగిందనే చర్చ కూడా వినబడ్డది. కాబట్టి ఈసారి మల్లన్నకు ఒక ఎమ్మెల్సీ క్యాబినెట్లో ఉంటే బాగుంటుందనే ఆలోచన ఉన్నారు. ఎందుకంటే నామినేటెడ్ పదవి కోదండరాంకి ఇచ్చినా కూడా ప్రజల దగ్గర నుండి గెలిచినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న కాబట్టి ఆయనను ఆ ఒక మంత్రి పదవి హోదాలో కూర్చోబెడితే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో ఆయన మంత్రి అయితే ఆయనకు అనేకమైనటువంటి పనులు ఉంటాయి, అంత ఎక్కువగా మాట్లాడలేడు కదా. సో ఇది అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది ఈ వీడియో. ఆయన ఎక్కువగా మాట్లాడలేడు కదా, ఆయన ఎక్కువ మాట్లాడితే ఆయన నిజాలు మాట్లాడితే, ఆయన కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొస్తే కొంత ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి సో మల్లన్న కొంత తగ్గడానికి, అంటే I mean Mallanna కొంత, ఇప్పుడు వాస్తవాన్ని చెప్పాలంటే తీన్మార్ మల్లన్నకు రిస్ట్రిక్షన్ లేకుండా ఉంటే ఆయన ఇంకా గట్టిగా మాట్లాడగలుగుతారు. కానీ ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, ఎమ్మెల్సీ కాబట్టి అంత గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు. అదే ఈ రిస్ట్రిక్షన్ గిస్ట్రిక్షన్ అన్ని వదిలిపెట్టి నేను ఒంటరి పోరాటమే మళ్ళా అని అనుకుంటే ఇంకా గట్టిగా మాట్లాడతారు. సో ఆయన ఒంటరి పోరాటం లేకుండా ఆయనకు ఒక పదవిని ఇద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నట్టుగా పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి చర్చ. సో చూద్దాం ఏం జరగబోతుందో. తీన్మార్ మల్లన్నకు సంబంధించిన మంత్రి పదవి పేరు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో చూద్దాం కాంగ్రెస్ అధిష్టానం ఏ విధమైనటువంటి డిసిషన్ తీసుకోబోతుంది.